హాయ్ అండి, హలో నమస్తే, welcome to Lakshmi's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెల్లం shakarpara. పిల్లలకి సెలవులు వచ్చేసాయి కదండి, సమ్మర్ వచ్చేసింది. వాళ్ళు ఇంకా ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు ఇంట్లో, అది చేయమమ్మీ ఇది చేయమమ్మీ అని. మా పిల్లలకి ఇది చేసిన రెసిపీ వాళ్ళకి బాగా నచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని 3 కప్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవచ్చు. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. 2 స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ 2 స్పూన్స్ వరకు సుజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకోవాలి, స్వీట్ చేస్తున్నాం కాబట్టి. 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ కానీ వెన్నను కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి పిండి ఇలా ఉండ కట్టాలి, అప్పుడే మనకి నెయ్యి అనేది సరిపోయినట్టు. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి వచ్చేసి గట్టిగా కలుపుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకోండి. ఇంత గట్టిగా కలుపుకుంటే సరిపోతుంది. అప్పుడే మనకి shakarpara అనేది మనకి క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మూత పెట్టేసి పక్కన తోసేయండి. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఒకసారి 2 మినిట్స్ వరకు కలుపుకోవాలి. మనం సుజీ రవ్వ వేసుకున్నాం కదండి, కొంచెం నాను ఉంటుంది, ఒకసారి కలిపేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకొని రౌండ్గా చేసుకోండి. తర్వాత చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. ఈవెన్గా రోల్ చేసుకోండి. ఒకసారి ఒకవైపు మందంగా ఒకవైపు పలచగా కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ప్రెడ్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు మందం ఉన్నట్టుగా స్ప్రెడ్ చేసుకోండి, మరీ పలచగా చేసుకోకండి. నేను ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసాను. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న సైడ్స్ని కట్ చేసుకోండి. ఇలా ఈవెన్గా కట్ చేసుకుంటే మనకి shakarpara అనేది నీట్గా వస్తుంది, బాక్సులు బాక్సులుగా వస్తుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. చేయడం కూడా చాలా ఈజీ అండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి ఈవెన్గా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అడ్డంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఒక్కొక్కటి సపరేట్ చేసుకోండి. ఈలోపు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి గోరువెచ్చగా ఉండాలండి, మరీ ఎక్కువ హీట్ చేయకండి. ఎక్కువ హీట్ చేస్తే తొందరగా వేగిపోతాయి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చక్కెర పారాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకోండి. ఇలా అతికిపోయి ఉన్నాయి, అతికిపోతాయేమో మీకు ఏం డౌట్ వద్దండి. ఆయిల్లో చక్కగా విచ్చిపోతాయి, ఒకటి ఒకటి సపరేట్ అయిపోతాయి. ఇలా కొంచెం పైకి తేలాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ shakarpara అనేది రెడీ చేసుకోవాలి. అప్పుడే మనకి లోపల వరకు వేగుతాయండి. ఇక్కడ మనకి కొంచెం కలర్ చేంజ్ అయింది. ఒకసారి కలిపేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతాయండి. ఇప్పుడు ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోండి. అస్సలు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చదండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇలా మొత్తం తీసేసుకొని మిగతా shakarpara అన్నీ కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇవి ఒక 10 డేస్ 15 డేస్ వరకు ఉంటాయండి. అప్పటి వరకు మన పిల్లలైతే ఉంచరు. ఇవన్నీ కూడా వేసేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోండి, పక్కన తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని 3 కప్పులు మైదా పిండికి 2 కప్స్ బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం వాటర్, చిన్న గ్లాస్ సగం వాటర్ పోసుకొని పాకం వచ్చే వరకు మరగనివ్వాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా బెల్లం మొత్తం కరిగాక ఇలా పాకం అనేది దగ్గరికి అవుతూ ఉంటుందండి. ఇలా దగ్గరికి అయ్యాక ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ వరకు ఎలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుందంటే తప్పకుండా స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసుకొని మనం వేయించి పెట్టుకున్న చక్కెర పారాని కూడా ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ వరకు కలుపుతూ మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇలా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు అస్సలు గ్యాప్ లేకుండా అలా కలుపుతూ ఉంటే మనకి దేనికి దానికి సపరేట్ అయిపోతుంది. అలాగే వదిలేసి అతికిపోతాయండి ఒకటి ఒకటి. అలా అతకకుండా ఉండాలి అంటే ఇలా మనం కలుపుతూ ఉంటే ఈవెన్గా ఒక్కొక్కటి విడిపోతాయి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసుకోండి. దేనికి దానికి సపరేట్ అయిపోయింది, అస్సలు ఒక్కటి కూడా అతుక్కోకుండా వస్తాయండి. ఇలా ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని వేర్ కంటెంట్ డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మనకి ఏదైనా స్వీట్ తినాలనిపించినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా బెల్లం shakarpara రెడీ అయిపోయింది. చూసారు కదా, పైన క్రిస్పీగా క్రంచీగా ఎంత బాగా వచ్చాయో. మన వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మరిన్ని Tasty రెసిపీతో మీ లక్ష్మి.